Hello friends, welcome back to my channel. Friends, ఈ రోజు నేను మీకు చెప్పాను కదా GIVEAWAY WINNERS అనేది సెలెక్ట్ చేస్తాను అని చెప్పి. సో ఫస్ట్ వచ్చి చాలా మంది PARTICIPATE చేశారండి GIVEAWAY లో. సో అందరికీ చాలా చాలా thanks అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఇంతమంది సపోర్ట్ చేస్తారని నేను అనుకోలేదు. సో చాలా మంది నా GIVEAWAY లో PARTICIPATE చేశారు, సబ్స్క్రైబర్స్ న్యూగా కూడా జాయిన్ అయ్యారు. సో అందరికీ చాలా thanks అండి, పెద్ద thanks, చిన్నగా చెప్పినా కూడా అవ్వదు. సో ఇద్దరిని సెలెక్ట్ చేస్తా అని చెప్పేసి అన్నాను కదా. సో ఫస్ట్ అయితే కనుక నేను ఫస్ట్ సెకండ్ విన్నర్ని సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో సెకండ్ ఎవరనేది ఒకసారి చూసేద్దామా, ఎవరు విన్ అయ్యారు అనేది. Let's start.
Hello friends, ఇప్పుడు వచ్చి సెకండ్ విన్నర్ని అనౌన్స్ చేయబోతున్నాను. నేను ఎలా సెలెక్ట్ చేసుకున్నాను ఏంటనేది మీరు కూడా ఒకసారి చూసేయండి. సో ఆ వీడియో అయితే ఇదే కదా. దీనికి వచ్చి ఎయిట్ ఎయిటీ ఫోర్ వ్యూస్ వచ్చినాయి, అలాగే టూ ఫార్టీన్ కామెంట్స్ వచ్చినాయి అనమాట. అండ్ లైక్స్ వచ్చి నైంటీ వన్ లైక్స్, అలాగే త్రీ డిస్లైక్స్ వచ్చినాయి. ఒక త్రీ మెంబర్స్కి నచ్చలేదు అనుకుంటా నా వీడియో. సో నెక్స్ట్ వచ్చి నేను ఈ వీడియో యొక్క యూఆర్ఎల్ అనేది నేను ఇప్పుడు కాపీ చేసుకుంటున్నాను. సో కాపీ అయిపోయింది. ఇక్కడ వచ్చి యూట్యూబ్ ర్యాండమ్ కామెంట్ పిక్కర్ అని ఉంది కదా, ఈ వెబ్సైట్కి వచ్చాను అనమాట. సో ఇక్కడ వచ్చి మనం యూట్యూబ్ వీడియో యూఆర్ఎల్ ఉంది కదా, ఇక్కడ వచ్చి కాపీ చే పేస్ట్ చేసుకోవాలి. సో ఇది వచ్చి ఫిల్టర్ డూప్లికేట్ యూజర్స్ అనేది నేను టిక్ చేసుకున్నాను, ఎందుకంటే టూ త్రీ కా కామెంట్స్ ఉంటాయి కదా ఒకే పర్సన్వి, సో అది ఫిల్టర్ చేసేస్తుంది. నెక్స్ట్ గెట్ యూట్యూబ్ కామెంట్స్ అని చెప్పి క్లిక్ చేసుకోవాలి. సో టోటల్గా వచ్చి నైంటీ నైన్ కామెంట్స్ వచ్చినాయండి. ఇక్కడ వచ్చి start raffle and pick random winner ఉంది కదా, సో ఈ స్టార్ట్ అండ్ బటన్ క్లిక్ చేస్తాను. ఆటోమేటిక్గా ఆ నేమ్స్ అనేది మూవ్ అవుతూ ఉంటాయి. సో అది సెలెక్ట్ చేస్తుంది విన్నర్ ఎవరు అనేది చూద్దాం. Let's start. Pooja Jaldi nice videos అని కామెంట్ చేశారు. Thank you, thank you Pooja, congratulation.
Hi. So Pooja, congratulation అండి, సెకండ్ విన్నర్ గా మీరు విన్ అయ్యారు. So thank you so much మీరు PARTICIPATE చేసినందుకు, అండ్ కంగ్రాచులేషన్ అండి మీరు సెకండ్ విన్నర్ గా సెలెక్ట్ అయినందుకు. సో ఫస్ట్ విన్నర్ ఎవరు అనేది ఇప్పుడు నేను మీకు చెప్తానండి. ఇదైతే నేను చెప్పాను కదా, ఎక్కువ ఎవరైతే సబ్స్క్రైబర్ చేపించారో వాళ్ళని నేను సెలెక్ట్ చేస్తానని చెప్పి. సో దీనికి వచ్చి చాలా మంది PARTICIPATE చేశారు. సో నేను కొన్ని నేమ్స్ మీకు చెప్తానండి ఎవరైతే PARTICIPATE చేశారో, ప్లస్ వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరైతే వాళ్ళకి రిప్లై ఇచ్చారో వాళ్ళ నేమ్స్ కూడా నేను మీకు చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చి సుజాత విజయ్ అమృత సిస్టర్, తను ఒకరైతే రిప్లై ఇచ్చారనమాట తనకి సబ్స్క్రైబ్ చేశానని. అండ్ నెక్స్ట్ వచ్చి కృష్ణవేణి సిస్టర్, తను కూడా ఒకరిని సబ్స్క్రైబ్ చేయించారు. అండ్ ఆశా ఆశా నడియాల ఈ సిస్టర్ కూడా టూ మెంబర్స్ ని జాయిన్ చేయించారనమాట. నెక్స్ట్ వచ్చి అమూల్య రొడ్డ, అమూల్య రొడ్ అమూల్య వచ్చి తను ఒకరిని జాయిన్ చేయించారు. నెక్స్ట్ వచ్చి అనుష గార్ అనుష గార్పటి, ఈ సిస్టర్ వచ్చి తను కూడా టూ మెంబర్స్ ని జాయిన్ చేయించారు. అంటే చెప్తున్నారు నేమ్స్ అయితే చెప్తున్నారు అనమాట, ఇంతమందిని మేము చేయించామని. బట్ వాళ్ళకి రిప్లై ఇచ్చేది మటుకి టూ మెంబర్స్ లేదంటే వన్ మెంబర్ అలా ఇస్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి రీతు రీతు తను కూడా టూ మెంబర్స్ ని జాయిన్ చేయించారు. నెక్స్ట్ జ్యోతి హరినాథ్ తను కూడా టూ మెంబర్స్ ని జాయిన్ చేయించారు. Next Swapna household Telugu channel తను కూడా ఒక సబ్స్క్రైబర్ ని జాయిన్ చేయించారు. కిరణ్ మయ్య గారు తను కూడా ఒకరిని జాయిన్ చేయించారు. లక్కీ వ్లాగ్స్ కుమారి సిస్టర్ వచ్చి తను కూడా ఒకరిని జాయిన్ చేయించారు అనమాట. అనుష భయపునేని తను కూడా ఒకరిని జాయిన్ చేయించారు. నెక్స్ట్ మౌనిక మౌనిక కూడా ఒకరే. స్వప్నరాజు తిను కూడా ఒక మెంబర్ని జాయిన్ రిప్లై ఇచ్చారన్నమాట తనకి. సో నెక్స్ట్ వచ్చి ఇంకొక ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళు కొంచెం కాంపిటీషన్ గా జాయిన్ చేయించారనమాట. సో వీళ్ళల్లో అయితే ఒకరిని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. అది ఎవరంటే లవ్లీ శృతి అని చెప్పేసి తను కూడా తను వచ్చి సిక్స్ మెంబర్స్ ని జాయిన్ చేయించారు. బట్ అయితే రిప్లై ఇచ్చింది టూ మెంబర్స్ రిప్లై ఇచ్చారు తనకి. నెక్స్ట్ వచ్చి ఉమా ఉమా గడిదాసు తను కూడా సిక్స్ మెంబర్స్ ని జాయిన్ చేయించారు. సిక్స్ మెంబర్స్ కూడా జాయిన్ అయ్యారు అనమాట, సబ్స్క్రైబ్ చేశారు. నెక్స్ట్ వచ్చి కవిత కదిరి, ఈ సిస్టర్ కూడా టెన్ మెంబర్స్ ని జాయిన్ చేయించారు. టెన్ మెంబర్స్ కూడా తనకి రిప్లై ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చి లాస్ట్ టూ మెంబర్స్ అనమాట. భారతి పడమట, ఈ సిస్టర్ కూడా ట్వెల్వ్ మెంబర్స్ ని జాయిన్ చేయించారండి. ట్వెల్వ్ మెంబర్స్ కూడా తనకి రిప్లై ఇచ్చారు, సబ్స్క్రైబ్ చేశామని చెప్పి. అండ్ నార్మల్ గా కూడా నాకు కామెంట్ చేశారు. Next final Tejaswi Reddy, Teju sister, తనైతే నైన్టీన్ మెంబర్స్ అండి, తినే హైయెస్ట్ ఉంది. నైన్టీన్ మెంబర్స్ ని జాయిన్ చేయించారు. నైన్టీన్ మెంబర్స్ కూడా తనకి రిప్లై ఇచ్చారనమాట. So congratulation Teju sister, thank you so much అండి. అలాగే భారతి పడమట సిస్టర్ కి, మిగతా అందరికి అనమాట. సో అందరికి చాలా చాలా thanks అండి. ఎందుకంటే గిఫ్ట్స్ కోసం కాకపోయినా గిఫ్ట్స్ కా గిఫ్ట్స్ కోసం కాకపోయినా చాలా మంది నాకు సపోర్ట్ గా సబ్స్క్రైబ్ చేయించారు. సో దానికైతే నేను thanks చెప్పుకోవాలి. సో ఒక్క నిమిషం, తేజు మీ ఫ్రెండ్స్ లో కూడా నేను ఒకరిని సెలెక్ట్ చేసుకుంటా అని చెప్పాను కదండి. ఎవరైతే విన్ అవుతారో ఫస్ట్ విన్నర్ వాళ్ళ ఫ్రెండ్ కానీ రిలేటివ్ కానీ వాళ్ళలో కూడా ఒకరిని సెలెక్ట్ చేసుకుంటానని మీకు చెప్పాను కదా. సో తననేమొచ్చి దివ్యశ్రీ రెడ్డి, సో తేజు ఫ్రెండ్ అనుకుంటా తను. సో తనకి కూడా ఒక గిఫ్ట్ ఉంది, స్పెషల్ గిఫ్ట్ అని చెప్పా కదా, అది కూడా మీకు చూపిస్తాను నేనేం తీసుకున్నాను అనేది.
ఓకే, ఫస్ట్ విన్నర్ వచ్చి దివ్యశ్రీ రెడ్డి, సారీ తేజస్వి రెడ్డి. తేజు కంగ్రాచులేషన్స్ తేజు, నీకు నా గిఫ్ట్ అనేది బ్యాగ్ అనేది నీకు ఇస్తున్నాను. నువ్వు చెప్పావు నా గిఫ్ట్ అయిపోయినా పర్లేదు అని చెప్పి, బట్ విన్నర్ అయితే నువ్వే కాబట్టి ఈ గిఫ్ట్ కంపల్సరీగా నేను మీకు ఇవ్వాలి. మీ ఫ్రెండ్ వచ్చి, తను మీ ఫ్రెండ్ అని అనుకుంటున్నాను, రిలేటివ్ మరి, దివ్యశ్రీ రెడ్డి అని చెప్పేసి తను కూడా విన్ అయిందనమాట నీతో పాటు. సో ప్రే అలాగే పూజ పూజ సిస్టర్ మీరు అలాగే తేజు మీ అడ్రస్ అనేది నాకు సెండ్ చేయండి. యాక్చువల్గా ఏంటంటే నా వాట్సాప్ నెంబర్ అనేది పనిచేయట్లేదు, మొబైల్ అది ప్రాబ్లం వచ్చినట్టుంది, అది మొబైల్ అయితే ప్రాబ్లం ఉంది. సో నాకు నార్మల్ మెసేజ్ అయినా చేయండి, లేదంటే మెయిల్ ఐడికి అడ్రస్ పంపించినా పర్లేదు. సో ఫస్ట్ విన్నర్ అయితే తేజస్వి రెడ్డి అండి. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి దివ్యశ్రీ రెడ్డి. దివ్యశ్రీకి నేను స్పెషల్ గిఫ్ట్ అన్నా కదా. సో చాలా మంది మొన్న వీడియో పెట్టినప్పుడు అందరూ చెప్పారనమాట గెస్ చేసి. సో ఆల్మోస్ట్ అందరూ కరెక్ట్ గానే చెప్పారు. నేను నేను ఏదైతే గెస్ చేసి చెప్పాలి అన్నానో అది కరెక్ట్ గా చెప్పేశారనమాట. సెకండ్ విన్నర్ వచ్చి పూజ గారు, పూజ జల్లి అని చెప్పి ఉంది కదా, సో తననమాట. ప్లీజ్ మీరు మీ అడ్రస్ అనేది నాకు పంపించండి. ఒకవేళ మీ అడ్రస్ అని కనుక నాకు నేను మండే లోపు మీకు పార్సల్ అనేది చేసేస్తాను మండే రోజు. సో మండే రోజు చూసేస్తే ఏమవుతుందంటే మీకు ఆ వన్ వీక్ లో మీకు వచ్చేస్తుంది పార్సల్. టూ are three డేసే పడుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒకవేళ విలేజ్ అయితే కనుక వన్ డే ఎక్స్ట్రా పడుతుంది. సో అది కొంచెం అంటే ఆ వీక్ లో వచ్చేస్తుంది అనమాట పార్సల్ అనేది. సో వచ్చినా కూడా మీరు మీ ఫీలింగ్ అనేది నాతో షేర్ చేసుకోండి, బ్యాగ్ ఎలా ఉంది, గిఫ్ట్ ఎలా ఉంది అనేది. సో ఇప్పుడు దివ్యశ్రీ రెడ్డికి ఇచ్చే గిఫ్ట్ ఏంటి అనేది కూడా నేను మీకు ఒకసారి చూపించేస్తాను. సో మీరు కూడా వెయిట్ చేయకుండా చాలాసేపు వెయిట్ చేయించాను ఏం గిఫ్ట్ ఇస్తున్నానని. సో మీరు కూడా ఒకసారి చూసేయండి తనకి ఏం గిఫ్ట్ ఇస్తున్నాను. సో చాలా మంది ఇందులో ఏముందంటే ఇయర్ రింగ్స్ అని అర్థమైపోతుంది, ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు కూడా ఇయర్ రింగ్స్ ఇందులోనే కదా ఇచ్చేది. సో ఈజీగా ఫైండ్ అవుట్ చేసేస్తారు. <laughs> నేను చూపిస్తున్నాను ఇయర్ రింగ్స్ అండి, బాగా కనిపిస్తున్నాయా? నాకు తెలిసి మీకు అందరికీ నచ్చుంటాయి ఇయర్ రింగ్స్, నాకైతే చాలా బాగా నచ్చాయి. సో చూశారు కదా, ఈ టైప్ తీసుకున్నాను, బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చినాయి, అందుకని తీసుకున్నాను. సో Teju and Divya గారు, మీకు కూడా ఇయర్ రింగ్స్ కూడా నచ్చినాయి అని నేను అనుకుంటున్నాను. చూడండి. సో పిక్ కూడా నేను సపరేట్ గా పెడతాను, ఒకసారి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఆ, నాకు ఇయర్ రింగ్స్ మీదే తీసుకోవాలనిపించింది గిఫ్ట్ కూడా. ఎన్నో అనుకున్నాను ఇద్దాం అన్నదానికి. సో దానిలో ఇయర్ రింగ్స్ అయితే కొంచెం లేడీస్ కి చాలా బాగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇయర్ రింగ్స్ అనేది మటుకు తీసుకున్నాను. నాకైతే నచ్చింది. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను ఆ గిఫ్ట్. ఆల్మోస్ట్ అందరికి లైక్ కదా, చాలా మంది ఇష్టపడతారు కదా ఇయర్ రింగ్స్ అంటే. సో ఫ్రెండ్స్, ఇదేనండి GIVEAWAY WINNERS. అందరికీ చాలా మంది బాగా PARTICIPATE చేశారు. సో గిఫ్ట్స్ రాని వాళ్ళైతే అస్సలు ఫీల్ అవ్వద్దండి. నేను మళ్ళీ ఇంకొక GIVEAWAY పెట్టినప్పుడు కంపల్సరీగా మీరు PARTICIPATE చేయండి. సో వన్స్ అగైన్ WINNERS ముగ్గురికి కంగ్రాచులేషన్ అండి. Teju sister Teju sister and Teju వాళ్ళ friend Divya sister and Pooja sister, me three members కి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ అండి. సో నెక్స్ట్ టైం కూడా GIVEAWAY పెట్టినప్పుడు PARTICIPATE చేయండి. సో మీ అందరు నాకు బాగా సపోర్ట్ చేసినందుకు అందరికి బిగ్ thanks అండి. Thank you thank you thank you so much అండి నాకు బాగా సపోర్ట్ చేసినందుకు. సో అడ్రస్ అయితే నాకు పంపించండి మర్చిపోకుండా, ఓకేనా ఫ్రెండ్స్? నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ ని చూస్తున్నారా, ప్లీజ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో నా హెయిర్ స్టైల్ కూడా ఎలా ఉంది ఏంటనేది కూడా మీరు నాకు చెప్పండి. సో మీ అందరికి ఒకసారి నా హెయిర్ ఒరిజినల్ హెయిర్ ఇదే అనమాట. సో నేను అప్పుడప్పుడు కొంచెం స్ట్రైట్ గా కావాలని చెప్పేసి నేను చేస్తా ఉంటాను. సో ఇదైతే నా ఒరిజినల్ హెయిర్ అండి, కావాలంటే చూడండి. ఇది ఇదనమాట నా ఒరిజినల్ హెయిర్. సో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఓకేనా friends, and bye bye and take care.